లాల్ బహదూర్ శాస్త్రి గారు నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. వారు కేంద్రంలో రైల్వే శాఖ మంత్రిగా, హోంశాఖ మంత్రిగా, ఇంకా అనేక శాఖలు అనేక సంవత్సరాల పాటు నిర్వహించారు. అనంతరం వారు దేశానికి ప్రధానిగా కూడా సేవలు అందించారు. ఆయన కేంద్ర మంత్రిగా మరియు ప్రధానిగా పనిచేసిన ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేదు. వారి పిల్లలు సిటీ బస్సుల్లోనే తిరిగేవారు. వారు ప్రధానమంత్రి అయిన తర్వాత పిల్లల కోరిక మేరకు ఒక పాత ఫియట్ కారు కొన్నారు. దానికి కూడా తన వద్ద ఉన్న డబ్బులు సరిపోకపోవడంతో పంజాబ్ నేషనల్ బ్యాంకు నుండి ఐదు వేల రూపాయలు లోన్ తీసుకున్నారు. కానీ ఆ లోన్ పూర్తిగా తీరకముందే దురదృష్టవశాత్తు శాస్త్రి గారు మరణించారు. అప్పుడు కూడా శాస్త్రి గారు భార్య లలితా శాస్త్రి గారు ఆ లోన్ని తనకొచ్చే పెన్షన్ నుండే చెల్లించారు. ఒక దేశానికి ప్రధాని అయినా కూడా ఒక సాధారణ పౌరుడిలా బ్యాంకు నుండి లోన్ తీసుకోవడం మరియు ఆ లోన్ మొత్తం తిరిగి చెల్లించడం ఆయన నిజాయితీకి నిదర్శనం. నేటి రాజకీయ నాయకులు మరియు ప్రజలు కూడా వారి నుండి నీతి నిజాయితీలు నేర్చుకుంటే బాగుంటుంది. ఇప్పటికీ ఆ కారు న్యూఢిల్లీలోని లాల్ బహదూర్ శాస్త్రి మ్యూజియంలో ఉంది.